హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. క్రితం వీడియోలో నేను అరకు వచ్చానని, అరకులో కాఫీ తోటలతో పాటు 2 వ్యూ పాయింట్స్ను కూడా మీకు చూపించాను. ఆ వాటి తర్వాత నేను ఏమేం చూశాను, వాటిల్లో చాలా ముఖ్యమైనవి ఏంటి, ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక్కడ గిరిజనులు పండించే తేనె. ఈ తేనె గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు నేను తెలుసుకున్నాను. అవన్నీ కూడా మీకు తెలియజేస్తాను. వాటితో పాటుగా ఇక్కడ మీరు వచ్చినప్పుడు అకామిడేషన్ ఎలా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తాను. రూమ్స్ కాకుండా మనం నేచర్లోనే ఉండే అకామిడేషన్ మీకు చూపించబోతున్నాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. Madhu honey అనే పాయింట్లో ఉన్నాను నేను ఇప్పుడు. ఇక్కడ రకరకాల తేనెలు రంగులు కూడా మార్పుగా కనిపిస్తున్నాయి కదా. నేను వాళ్ళని వివరాలు అడిగినప్పుడు వాళ్ళు చూపిస్తున్నారనమాట. ఒక్కొక్క తేనె ఒక్కొక్క వెరైటీ, అంటే మిరియాల తేనె అని, ఉసిరి తేనె అని, తులసి తేనె అని, అలాగే పుట్ట తేనె అని ఇన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. అన్నిటికంటే ఖరీదైంది మాత్రం పుట్ట తేనె. పుట్ట తేనె అంటే చెట్లల్లో పుట్లల్లో అక్కడ పెడితే అక్కడి నుంచి తీసుకొస్తారు. ఇది మాత్రం 850 ఉంది కిలో. మిగతావన్నీ కూడా కేజీ వచ్చేసి 500 ఉన్నాయి. ఇప్పుడు ఈ తేనె వాటన్నిటిని కూడా మనం పూర్తిగా నమ్మవచ్చు, ఒరిజినల్ తేనె అని. అది ఎలాగో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ షాప్ వాళ్ళని అడిగితే వాళ్ళు మేము పెంచే విధానం చూపిస్తాను రండి అని ఒకసారి లోపలికి తీసుకువెళ్ళారు. అక్కడ వాళ్ళు ఒక మాస్క్ లాంటిది నెట్ది ఒకటి వేసుకున్నారు, ఎందుకంటే ఈ తేనెటీగలు కుట్టకుండా. నేను ఆ ఎదురుగా నుంచుని వీడియో తీస్తుంటే ఆ ఎదురుగా అస్సలు నుంచోవద్దండి, అవి అవి వచ్చిపోయే దారి, ఆ దారిలో నిలబడితేనే మనల్ని కుడతాయని చెప్తున్నారు. ఏ బాక్స్లోంచి తేనెటీగలు బయటికి వెళ్ళినా అవి ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళి అక్కడ మకరందాన్ని పీల్చుకొని మళ్ళీ ఇదే బాక్స్లోకి వస్తాయి. మనం బయటికి వెళ్ళి షాపింగ్కి వెళ్ళినా, సినిమాకి వెళ్ళినా, ఏ ఊర్లు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనం మన ఇంటికే చేరుతాం కదా. అలాగే ఏ బాక్స్లో ఉన్న ఈగలు ఆ బాక్స్లోనే చేరతాయట. ఒకవేళ పొరపాటున వేరే బాక్స్లోకి వెళితే అక్కడ రానివ్వవు, వచ్చినా కూడా చంపేస్తాయట ఆ ఈగలన్నీ కలిసి. అందుకని ఏ ఈగలు అదే బాక్స్లోకి చేరతాయని చెప్తున్నారు. ఇందులో ఉండేటువంటిది రాణి ఈగ ఒక్కటే ఉంటుంది. అది 200 నుంచి 2000 వరకు ప్రతిరోజు గుడ్లు పెడుతూ ఉంటుందట. ఒక్కొక్క ఈగ బయటికి వెళ్ళి తీసుకొచ్చే తేనె 40 రోజులకి ఒక్క స్పూన్ తేనె అవుతుందని చెప్తున్నారు. ఇందులో ఉండే ఈగలన్నీ తేనెను తీసుకురావటండి. ఆ రాణి ఈగ కొన్ని కొన్ని విభాగాలుగా ఏర్పాటు చేసుకొని కొన్ని మైనం తీసుకురావాలి, కొన్ని తేనె తీసుకురావాలి, కొన్ని సెక్యూరిటీ చూసుకోవాలి, ఇలా ఆర్డర్ వేస్తుంది. అది చెప్పినట్లుగా ఇవన్నీ నడుచుకుంటాయి అని ఈయన చెప్తున్నారు.
ఈ బాక్స్ లోపల కొన్ని ఈగలు అప్పుడప్పుడు చనిపోతూ ఉంటాయట. అలా చనిపోయిన ఈగల్ని ఒక్కటి కూడా లోపల ఉంచవట, తీసుకొచ్చి బయట వేసేస్తాయని చెప్తున్నారు. ఈ సీజన్లో అంటే నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ 4 నెలల్లో ఒక్కొక్క బాక్స్ నుంచి నెల రోజులకి 3 నుంచి 5 కేజీలు తేనె వస్తుందటండి. అంటే అక్కడ ప్రాంతంలో పువ్వులు బాగా పూయడం వల్ల తేనె బాగా వాటికి వస్తుంది, తీసుకొచ్చి ఇక్కడ పెడతాయి. మిగిలిన రోజుల్లో ఎండ వల్ల పువ్వులు సరిగ్గా పూయక తేనె సరిగ్గా దొరకక తక్కువ తక్కువ తేనె వస్తుందంట. ఒక్కొక్కసారి 1.5 కేజీనే రావచ్చు ఒక నెలలో, అలా వస్తుందని చెప్తున్నారు. మీకు ఈ ఈగల గురించి వీటి గురించి ఎలా తెలుసు అంటే 18 సంవత్సరాల నుంచి మేము పెంచుతున్నాము, వీటన్నిటినీ ఎలా, వీటి లైఫ్ హిస్టరీ ఎలా ఉంటుంది, వివరాలు అన్నీ కూడా మాకు తెలుస్తాయి, రోజు చూస్తాం కాబట్టి అన్నారు. దగ్గరగా చూపించమన్నాను, ఈగలనైతే చూపించారు మనకి. ఈ బాక్స్లో మొత్తం 7 లేయర్లు ఉంటాయి పై మూతతో కలిపి. వాటన్నిటి లోపల లోపల ఈగలన్నీ వచ్చి చేరి తేనెను తయారు చేస్తాయి. ఇక్కడ ఎందుకు దీన్ని ఒరిజినలే అని అంటాను అంటే, ఈ చుట్టుపక్కల ఉండే వలస పూలు, పొద్దుతిరుగుడు పువ్వులు, ఇలా రకరకాల పువ్వులు ఉన్నాయి. ఆ పువ్వుల నుండి నేను గమనించాను, తేనెటీగలు నిండా ఉంటున్నాయి ప్రతి పువ్వులోనూ కూడా. దగ్గరగా చూస్తున్నారా ఈగలు చూడండి ఎలా ఉన్నాయో. వీటిల్లో ఒక్కటే రాణి ఈగ ఉంటుంది. ఇంకొక విశేషం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా స్వామివారి అభిషేకం చేయడానికి తేనెని ఇక్కడ నుండే తీసుకువెళ్తారటండి. అంటే ఇక్కడ అంత ప్యూరిటీ ఉంటుంది. ఇక్కడ మొక్కల్లో వీటిల్లో స్వయంగా స్వీకరించి తేనెని అవి తీసుకొచ్చి పెట్టడం అంటే కల్తీ లేని తేనెని ఇక్కడ పండిస్తారు కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా ఇక్కడి నుంచే స్వామివారికి తేనెని తీసుకువెళ్తారట. ఏ పువ్వు నుంచి అయితే వాటిని తేనెని స్వీకరించి తీసుకొచ్చాయో తేనె కూడా అదే ఫ్లేవర్లో ఉంటుందని వీళ్ళు మనకి స్వయంగా అన్ని రుచులు కూడా టేస్ట్ చూపించారండి. మనం ఆ తేనెని టేస్ట్ చేస్తున్నప్పుడు ఆ ఫ్లేవర్స్ మనకి తెలుస్తున్నాయి. ఇది తులసి ఫ్లేవర్ వస్తుంది, ఇది మిరియాల చెట్టు ఫ్లేవరు అని మనకు బాగా తెలిసిపోతుంది. పక్కనే ఉన్నటువంటి పొద్దుతిరుగుడు తోటలోకి వచ్చాను. ఈ తోటలో చుట్టూ చూస్తున్నాను, ప్రతి పువ్వు దగ్గర కూడా ఎన్ని తేనెటీగలు ఉన్నాయంటే, ఓహో ఒరిజినల్ తేనె అంటే ఇక్కడ నుండి వీళ్ళ పెంపకము, ఇక్కడి నుంచి చెట్లను పెంచటము, వీటిలోంచి తేనె తీసుకువెళ్ళి అక్కడ బాక్సుల్లో పెట్టడము. మరి ఇదంతా ప్యూరిటీనే కదా, వాళ్ళకి ఇంకా కల్తీ కలపాల్సిన అవసరం అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. మనం ఈ పొద్దుతిరుగుడు తోటలోనికి వెళ్ళి చూడొచ్చు, ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ మొక్కల్ని తెలియక తొక్కి పారేస్తున్నారు. వాళ్ళకి ఎంత కష్టపడి పెంచారు ఈ మొక్కలన్నింటినీ కూడా, మనం అది కూడా గ్రహించాలి. ఇలా తొక్కుతున్నారనే వాళ్ళు ఏం చేశారంటే లోపలికి రావడానికి 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
సమయం సాయంత్రం 5 గంటలైంది ఇప్పుడు. నేచర్ చూడండి ఎలా ఉందో. అంటే ఇప్పుడిప్పుడే చీకటి పట్టడానికి సిద్ధమవుతుంది. కొండపైన అందులో చల్లటి వాతావరణము, త్వరగా చీకటి పడిపోతుంది కదా. పొద్దు తిరగగానే, పొద్దు ఎటు తిరిగితే సూర్యుడు అటు తిరగగానే పువ్వులన్నీ చూడండి వెనక్కి తిరిగిపోయాయి. ఇదే ఈ పువ్వుల యొక్క ప్రత్యేకం. సూర్యుడు ఉదయించినప్పుడు ఫేస్ ఇటు తిరిగి ఉంటాయి, అస్తమించినప్పుడు అటు తిరిగి ఉంటాయి. ఇంకొద్ది దూరం రాగానే రాయల్ రిసార్ట్స్ పార్క్ అని ఇక్కడ ఒక బోర్డు కనిపించింది. లోపల చూస్తుంటే టెంట్స్ అవి కనిపిస్తున్నాయి. ఒక్కసారి వెళ్ళి ఇక్కడ నైట్ ఉండటానికి స్టే ఉందేమో అడుగుదామని వచ్చాము ఇక్కడికి. ఇక్కడ చుట్టూ చూస్తుంటే స్ట్రీట్ లైట్స్ లాగా లైట్లన్నీ కూడా ఫిట్ చేసి ఉన్నాయి. స్తంభాలు పాతి వాటికి లైట్లు పెట్టున్నాయి. కార్ పార్కింగ్ అది ఉంది. పైన నేచర్ చూడండి, చీకటి పడిపోతుంది కదా. చందమామ అప్పుడే వచ్చేసాడు. ఒక రాకెట్ ఏదో అప్పుడే వదిలినట్లున్నారు, పొగ వదులుతూ వెళ్ళిపోయింది. అరకు అంటేనే అందాలు, ప్రకృతి అందాలు. అసలు ఇటువంటివి ఇంకా ప్రత్యేకంగా అనిపిస్తుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో ఇక్కడ. ఇక్కడ స్తంభాలకి లైట్లన్నీ కూడా మామూలు లైట్లే పెట్టారు. కాకపోతే వాటికి మన వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసి అలా తగిలించారు. గాలికి పడిపోకుండాను సపోర్టుగాను ఉంటాయి. ఓపెన్ ప్లేస్లో ఉంది కదా. ఇక్కడ టెంట్లన్నీ చూద్దాం రండి ఎలా ఉన్నాయో. వీళ్ళని అడిగినప్పుడు వాష్రూమ్స్ అయితే బయట ఉన్నాయి. నైట్ స్టే చేయడానికి ఇక్కడ ఒక్కొక్క టెంట్కి సింగిల్ పర్సన్కి 500 రూపీస్, 2 పర్సన్స్ ఉంటారు అంటే 1000 రూపీస్ చెప్తున్నారు. ఎంతమంది ఉంటున్నామో వాళ్ళకి ఫుడ్ ఆర్డర్ కూడా వీళ్ళకే ఇస్తే వీళ్ళు మనకి ఫుడ్ కూడా చేసిస్తారు. ఆ టెంట్ లోపల మనం పడతామా అని నాకైతే డౌట్గా ఉంది. అసలు ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసొద్దాము ఎలా ఉంటాయి అనేది. చాలా వరకు ఫిల్ అయిపోయినాయి. అంటే వాళ్ళు అమౌంట్ పే చేసేసి అవి తీసుకొని వాటిని క్లోజ్ చేసేసుకొని పక్కన చుట్టూ ప్రాంతాలు చూడటానికి వెళ్ళిపోయారనమాట. దీని లోపల చూద్దాం రండి. మనం ఎప్పుడూ రూమ్స్లోనూ డాబాల్లోనూ ఉంటాం కదా, ఇదొక స్పెషల్ అనమాట. అప్పుడప్పుడు ఇలా నేచర్లో కూడా మనం ఉండొచ్చు. చలి రాకుండా ఉండటానికి కింద వాళ్ళు మ్యాట్ మీద 2 బెడ్షీట్లు కూడా వేశారు. ముక్కుమలతో వేసినవి ఉన్నాయి కదా, అవి చలిని ఆపటానికి. బయట ఇలా నైట్ క్యాంప్ ఫైర్ వేస్తారట ఈ చుట్టుపక్కల. నిన్న రాత్రి వేసినవి కాబోలు ఇవన్నీ. మేము ఈ నైట్ స్టే చేద్దామని అనుకున్నాం, కానీ నేను క్రితం వీడియోలో చెప్పాను కదా, ఎంతమంది వచ్చారంటే అరకుకి ఎప్పుడూ లేనంత మంది అరకులో ఉన్నారు. ఉదయం మేము ఉన్నా కూడా ఇక్కడ మిగతావి చూడటానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని మేము ఇక్కడ స్టే చేయకుండా రిటర్న్ అయిపోయాము.
ఈ అరకు చుట్టుపక్కల మొత్తం ఎన్నో తేనెటీగల పెంపకాలు, అలాగే ఎన్నో చోట్ల పొద్దుతిరుగుడు పూల పెంపకము, కాఫీ తోటలు అయితే ఇక చెప్పే పని లేదు. ఇలా ఈ టెంట్లు కూడా చాలా చోట్ల బోర్డులు పెట్టేసి ఈ టెంట్స్ రెంట్కి ఇచ్చేవి కూడా చాలా ఏర్పాట్లు అయితే చేశారు. ఈ అరకులో Chaparai water falls, Katika water falls, Borra caves, chocolate factory, coffee museum, Araku Pairi, Girigrama Darshini ఇలా ఎన్నో చూడాలని వచ్చాను. కానీ ఏమీ చూడకుండానే వెనుతిరుగుతున్నాను. కారణం వీకెండ్స్, ఇయర్ ఎండ్స్ కారణంగా ఫుల్ రష్ ఉంది. ఈ రష్లో టైం స్పెండ్ చేసినా కూడా తృప్తిగా అసలు చూడలేము. అందుకనే వెనుతిరుగుతున్నాను. ఈ వింటర్లోనే వీక్ డేస్లో మరోసారి వచ్చి చూడాలనే ప్రయత్నం అయితే చేస్తాను తప్పకుండా. అప్పుడు వీడియోస్ తీస్తాను, మీకు అరకు మొత్తం చూపిస్తాను. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఈ వింటర్ అయ్యే లోపల వీక్ డేస్లోనే వెళ్ళండి. అవకాశం ఉంటే అలా వెళితేనే అన్నీ చూడగలరు. అందుకే మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.